చంద్రగ్రహణం కారణంగా ఇవాళ మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాల నుంచి సోమవారం తెల్లవారుజామున 3 గంటల వరకు తిరుమల శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నట్లు TTD అదనపు EO వెంకయ్య చౌదరి తెలిపారు. ఇవాళ మధ్యాహ్నం 1:30 గంటల కల్లా దర్శనాలు పూర్తి చేస్తామని, 30,000 నుంచి 35,000 మందికి మాత్రమే దర్శనం ఉంటుందన్నారు. అన్నప్రసాద కేంద్రాన్ని సైతం మూసివేయనున్నామని, భక్తులకు ఇబ్బంది కలగకుండా 50,000 పులిహోర ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లను పంపిణీ చేస్తామన్నారు. సోమవారం తెల్లవారుజామున ఆలయాన్ని తెరిచి శుద్ధి చేశాక 3 గంటలకు సుప్రభాతంతో దర్శనాలు ప్రారంభిస్తామని వివరించారు. అప్పటి నుంచే సర్వదర్శనం క్యూలైన్లోకి భక్తులను అనుమతిస్తామని వెల్లడించారు. అనంతరం నేరుగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకు మాత్రమే బ్రేక్ దర్శనాలు ఉంటాయని స్పష్టం చేశారు.
టెంపుల్ దాదాపు 12 గంటలు మూసివేయటం వలన దర్శన టైం చాలా వరకు తక్కువ అవుతుంది. అందువల్ల దాదాపు 30-35 వేల మందికి మాత్రమే ఆదివారం దర్శనం చేపించడం జరుగుతుంది. టెంపుల్ 3:30 క్లోజ్ అవుతుందంటే ఆల్మోస్ట్ 1:30 కల్లా మనకి టెంపుల్లో ఉండే అన్ని దర్శనాలు కంప్లీట్ కావాలి. ఎందుకంటే టెంపుల్ ప్రోగ్రామ్స్ ఇన్సైడ్ తోమాల సేవ కానీ, లేకపోతే ఏకాంతంగా జరిగే ఏకాంత సేవ కానీ, ఇవన్నీ కూడా సేవలు 3:30 లోపలే చేయాలి. కాబట్టి అన్ని దర్శనాలు కూడా ఆదివారం 1:30 లోపలే కంప్లీట్ చేయాలి. మనకి సోమవారం 3 నుంచి దర్శనాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి, ఎందుకంటే సుప్రభాత సేవతోటి. సో టెంపుల్ ఓపెన్ ఎగ్జాక్ట్గా దర్శనానికి 3ంటికి స్టార్ట్ అవుతుంది కాబట్టి 3 తర్వాత నుంచి మనం క్యూ లైన్లో సర్వదర్శనం భక్తులను తీసుకోవటం జరుగుతుంది.